ఇక పమిడి కొండాలు దాట రామో రామ రామ, పమిడి మెరుపులు మెరస రామో రామ రామ, ఇక ఎండి కొండ కైలాసం రామో రామ రామ, దాటవట్ట జంపన్న రామో రామ రామ, ముదికొండ పట్టణం రామో రామ రామ, చేరవస్త ఉన్నాడే రామో రామ రామ. ఎండి కొండలకెళ్ళి జంపన్న ఆ ముదికొండ పట్టమున జంపన్న ఎప్పుడు అడుగు పెడుతున్నాడో సిక్కం లోపల ఉన్న వరాలు ముత్యాలు మొత్తం బలబల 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 రాని దాని కింద వరావంటేవో దేవుడా, ఏ దాని కింద వరావంటేవో దేవుడా, ముది రాజు జంపన్న జంపన్న ముందు చూపు మీద కాదు జంపన్నో, ఎంత దూరం పేద ముదిరాజులని ముందుకే ఉంటది సూపు, తల దించేది లేదు, వారికి తల వంచేది లేదు. కోవట్టి పోతంటే ఏ చెట్టు మీదే ఉన్నది, ఏ చెరువులో ఉన్నది, నాలుగు దిక్కులు చూసుకుంటూ పోతాడు ముదిరాజు. ఆగో ముంగరి సూపు మీద జంపన్న పోతండు, వెనక ఏం పోతుందో చూస్తలేదు. ఆ సిక్కమున్న వరాలు ముత్యాలు ఈ భూలోక నగరములు అడుగు పెట్టంగానే బల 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 వరాలు ముత్యాలు రాలి కింద పడతానై బలట్ల. ముందు చూపు మీద జంపన్న ఎప్పుడు పోతున్నదో ఆగో జంపన్న పోయే కథ అట్లుండని నా జంపన్న వెనకేమనొస్తున్నదా? అయ్యో జంపన్న వెనకాల ఎవరొస్తండ్రు? ఆ ముదికొండ పట్టణంలో ఉన్నాడు ఏము లేని నిరుపేదవాడు, బీదవాడు, ఒక్క కోటి సుబ్బిశెట్టి. వారికి తినబోతే తిండే లేదు, కట్టబోతే బట్టే లేదు. ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, చింతపండు ఆగో గంప లోపల పెట్టుకొని వెనకడ కోట్లు ఎట్ట బతికేది గంపలు పెట్టుకొని తట్టలు పెట్టుకొని ఇండ్ల పొట్టి తిరిగి అమ్మేది తెలుగు. అటువంటి ఈనాడు ముదిరాజులు ఎట్లా అమ్మేదో ఆనాడు కోట్లు గట్ట ఇల్లు తిరిగి అమ్మేనాడు కోట్లు నెత్తిన పెట్టుకొని ఆ కోటి సుబ్బిశెట్టి ఆగో నెత్తి మీద గంప పెట్టుకొని పొర్ర కోటైనా ఎట్లా వస్తున్నాడు కోటి సుబ్బిశెట్టి.
కోమటి సుబ్బిశెట్టి దశరథ నందన శౌరి, దశరథ నందన శౌరి, నాకు వశముగా సమీరి, వశముగా సమీరి గోకుతనెత్తురు అంట, నేను గోకపోతే బహుతండ, నేను గోకపోతే బహుతండ, నేను లేపి లేపి గోకుతరో, లేపి లేపి గోకుతరో, ఈ లోకమంతా నవ్వుతురే,
ఆ? నీ మంచి పోతుందా?
లోకమంతా నవ్వుతురే. దశరథ నందన శౌరి, దశరథ నందన శౌరి, నాకు వశముగాదన సమీరి, వశముగాదన సమీరి, దశరథ నందన శౌరి.
సావుగారి యో గోపుతావు యో గోపుతాను
వారి ఏంద్రా మా కోమట్లకి ఇదే లక్ష్మి విద్య.
అంతేనా? మరి ఒక్కడికి ఉందా మరి అమ్మవారు ఉన్నదా?
ఏంటిది ఏంటిది
ఇది గోకుడు నీకు అమ్మవారు ఉన్నదా?
కొడక? అమ్మగారు అత్తగారింటి కాడ నుంచి అంటే వాళ్ళ అమ్మగారింటి కాడ నుంచి పట్టుకొచ్చిన వరకత్తెనే ఈ గోకుడు.
అమ్మవారికి ఇద్దరు ఉన్నదా?
ఇద్దరు అమ్మ వాళ్ళకు ఉన్నది.
అయ్యా మరి గోకుడుకు మందు లేదా సావుకారి?
గోకుడుగా మంద ఉన్నది బిడ్డ. గోకుడికి గీకుడే మందు.
ఈ గోకుడుకు గీకుడే మందా?
ఆ గీకుడే మందు.
మరి అయ్యా సావుకారి, మరి ఇంటికాడ అమ్మగారి గోకుడే ఉన్నదన్ను, నీకు గోకుడే ఉన్నదన్ను, మరి ఒకరి కోరు గోక్కుంటారా వాళ్ళే గోక్కుంటారా? గోకుడు పెడితే
జస్ట్ అమ్మున్న కొడుకు మేము ఎట్లా గోకుంటే నీకెందుకు రాదండి?
ఆ కాదు, మరి ఒకరికోరు గో అందరి తప్ప ఈపులు అందరి
అందరికాడ గోకుడు పెడితే అమ్మగారికి నేను గోకుతా, నాకు అమ్మగారు గోకుతుంది. మా ఇద్దరికి వేసినప్పుడు మేము గోడకేసి
అయితే ఇద్దరికి ఒకేసారి గోకుడు పెడితే గోడకి ఇట్లా పంది రాకినట్టు రాకుంటారా?
అంతే బిడ్డ. ఎట్లయితే ఆపదోటి ఎక్కింది కాదు.
మరి సావుకారి బాగా గోకుతాను గోకుతాను కదా, గోకంగా ఎవరన్నా గిసొంటోళ్ళు చక్కెరకో షాపత్తకొని దుకాణాలకు వస్తారు.
మన వాళ్ళు ఇద్దరు. అవు
మరి చేతులు కడిగిస్తావా ఈ గోకిన పొట్టుతోటి ఆ గోళ్ళ పొట్టు పోయన్న కొంత పెడతావా పెడతావా?
వారి పొద్దున్న దాకా వంద మంది మా దుకాణం కాడికి వస్తారు. వంద మందికి వంద సార్లు పోయి చేతులు కడగన్నట్టు నాతో అవుతుందా?
కాదు,
నేను ఇట్లా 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 గోకి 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 మీకు చక్కెర జోకుతే ఈ గోర్లల్ల పొట్టు ఆ పొట్టు ఈ పొట్టు మీకే షటాకంత ఎక్కువ వస్తుంది.
లావిడికే చెటాకంత మొగ్గు మీకెక్కువ అవుతుంది, మాకు నష్టం మీకు లాభం.
లేదు నేను మొగ్గు చూపుతా.
ఆగో గిసొంటోళ్ళు ఏమంటే రోగాలు గిట్ల పుడతారేరా అవుతారు.
అవుగారి మరి గోగుడు ఒక్కడగా ఇద్దరికా?
ఏంటిది ఇద్దరికి?
అమ్మవార్లకు
నేను ఇంతకుముందు చెప్పలేదురా నీ అమ్మ కడుపు రాలా, నా ఏం పడి పడతావేంద్రా?
ఎరుకోవాలి
కుమారిగా వారి గిట్రా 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 వారి కుమారిగా, మొన్న నేను ఐదు బీడీలు ఇస్తే లంచగాడిని నువ్వు ఎనిమిదే బండ్ల కట్టెలు కొట్టినావు.
అవునా?
నేను ఐదు బీడీలు ఇచ్చిన నువ్వు ఎనిమిదే బండ్లు కొడతావు. నీ ముఖం పాడగాను.
ఓరి అమ్మాయి,
ఇయ్యాల వారి రెండు బీడీలు ఇస్తా, నాలుగే బండ్లు ఉన్నాయి, చెక్కలేస్తావా బిడ్డ?
ఓరి కొట్టి కొట్టి ఇంకో కాయ
రెండు బీడీలు ఇస్తారా, నాలుగే బండ్లు.
మరి ఏమంటావారా?
ఎవరు నీ ముఖం అద్దంలో చూసుకున్నావు?
ఎవరు
ధన్య లంచగాడిదా?
మరి మరి ఏమంటావారా?
నీ ముఖ నీ ముఖానికి మా చిన్న దొరుకుడే ఇంకా పో కోమట్లవయ్యా మేము, కోపము మాకు లేదు, కోమట్లవయ్యా మేము,
కోటోడు కొత్త కోటోడు
అయ్యో కోపము మాకు లేదు, కోమట్లవయ్యా మేము. మంది కొంపలు ముంచుతాము, మా కొంపలు పెంచుతాము. మంది కొంపలు ముంచుతాము, మా కొంపలు పెంచుతాము. లాభం లాభం అంటారయ్యా, ఏమి లాభం ఉన్నది మాకు? అవ్వా లాభం లాభం అంటారయ్యా, ఏమి లాభం ఉన్నది మాకు? అరవై రెండు రూపాయలు పెట్టి ఇరవై బత్తాలు పూలెట్టే మేము, అరవై రెండు రూపాయలు పెట్టి ఇరవై బత్తాలు పూలెట్టే అమ్మంగా అమ్మంగా మాకు ఏమి మిగిలే అరవైలు. కోపము రానే రాదు కోమట్లమయ్యా మేము.
అని ముంగట జంపన్న పోతండు, వెనక కోటోడత్తండు. బల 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 సిక్కములకెళ్ళి వరాలు ముత్యాలు రాలంగా బదట్ల వరంగా ఎనుకున్న కోటోడు కళ్ళ చూసి ఏమంటున్నాడు? ఓ తల్లులాలా
వరహాలు ముత్యాలుగా సిక్కములకెళ్ళి ఎప్పుడు జారిపోయి కింద పడుతున్నాయో ఒకటి సుబ్బిశెట్టిలో కళ్ళతో చూసేనా, తీరా సుబ్బిశెట్టిలో కళ్ళతో చూసేనా. ఏమిటయ్య జంపన్నా జంపన్ను, ఓ ముదిరాలు జంపన్నా జంపన్నా, ముదిరాలు జంపన్నా జంపన్నా,
చెప్పన్నో ఎవడో పిలుస్తాడు.
ఓ జంపన్నా, ఓ జంపన్నా, ఏమో రాలిపోతున్నాయిరా ఓరి ముదిరాలు జంపన్నా.
ఎవర్రారంటో బే కోటోడా ఇది ఎవడు
నేను కోటోనే, కోటి సుబ్బిశెట్టి సావుకారి.
కోటోడా? బొత్త మీదకెళ్ళి అంతే బోసిడికే బోర్ర మొక్కలు పడాలి.
బొత్త మీద బొత్త మీదకి వెళ్ళంటే గిట్ల ఎట్లా పడతారు, బోర్ర బొక్కలు ఎట్లా పడతారు?
గట్ల గట్ల కాదురా, ఇటు అంటే అటు వాడే మళ్ళీ ఇటు వాడతావు.
ఆహా, ఇట్లా నువ్వు అన్నే తన్ను అంత స్పీడ్ ఉంటుంది అన్నట్టు.
అంత స్పీడ్ ఉంటుంది.
ఇట్లా గిర్రలు తిరుగుతా నువ్వు గంత స్పీడా?
సినిమాలలో చూస్తలేవురా, అంత స్పీడ్ కాదంత.
అయితే కానీ కొడుకు అగో జంపన్న జారిపో,
మళ్ళా ఆరు అంటావు బే.
అరే జారిపో రాలిపోతానైరా.
ఇక్కడ ముదిర్రాజు ముదిరాజు జంపన్నా అని ఓరు జంపన్న అంటావు బే.
సరే ఓ ముదిరాజు జంపన్న అల్లకెళ్ళేమో రాలిపోయి కింద పడతాయి.
మున్నూట అరవై ఆరు కులాల కన్నా ములుకమున్నంత ఎక్కువ కులము నా ముదిర్రాజు కులము. పులితో వేట ముదిరాజుతోటి ఆట చెల్లెర్ర బేట.
ఇదిరా మాట.
వారి కౌటోడా
అయ్యా ముదిరాజు జంపన్న గారు,
గట్ల గట్ల తగ్గు తగ్గు తగ్గాలే.
ముదిరాజు జంపన్న గారు ఏమో రాలిపోయి కింద పడుతున్నాయండి.
ఏమన్నావురా?
నీ సిక్కములకెళ్ళి ఏమో రాలిపోయి కింద పడుతున్నాయి అంటన్నా.
గతిపాలు సిక్కములకెళ్ళి వరాల ముత్యాలు రాని పోనే పోతానయా.
పోతున్నాయి
అయ్యయ్యయ్యయ్యో, భగవంతుడిచ్చినటువంటి వరాల ముత్యాలు మొత్తం రాని కింద బలట్లోనే పోతానయా.
పోతున్నాయి.
భగవంతుడిచ్చిన వరాల ముత్యాలు రాలిపోతే నా భాగ్యం పోతది, నా లక్ష్యం పోతది అని వెనక తిరిగి ఏ రావాలి అన్నవరా పోతంటే చాకి తప్పందో.
నువ్వు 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 నువ్వేంది, నీ లెక్కేంది, నీ కథేంది? నీ ఎడమ మీసం మీద ఏడు నిమ్మకాయలు, కుడి మీసం మీద పది నిమ్మకాయలు, ఆరడుగుల ఆజాను బాహునివి నువ్వు. హే నువ్వు పిచ్చకుంట ముత్యాల కింద పడితే అందబడి ఓ ఇంకా నయ్యం నేను ఒక్కరిని చూసిన ఇంకెవరైనా చూస్తే నీ ఇజ్జత్ పో, నీ ఇజ్జతి నీ మానం మొత్తానికే పో.
అవునరా కోటోడా,
నువ్వు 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 ఇదివరకు ఎవరికైనా అంగపడ్డవా? ఇప్పుడు అంగపడతాను మరి.
ఏం మాట్లాడి
అరే ఇదివరకు ఎక్కడన్నా అంగపడ్డావా అంటానా?
ఎవరికన్నా అంగి దండం పెట్టవా అంటావు?
మరి గదే ఇప్పుడు నువ్వు ఇక్కడ అంగపడతావా? నువ్వు నువ్వేంది, నీ లెక్కేంది, నీ కాతేంది, నీ కులమేంది, నీ మతమేంది, నీ మీసం, ఏ నీ కళ్ళు, నీ పండ్లు, నీ పిక్కలు, నీ కాళ్ళు, నీ చేతులు, అబ్బా నీ బొత్త.
నీ కులమేంది?
నువ్వు ముది రాజువు, నువ్వు కప్పించకుండా ముత్యాలు.
అరే కోటోడా, నేను అంగవాడి ఆ ముత్యాల వరాలు ఏడుకోంగా ఎవరన్నా చూసేదా ఇజ్జతి?
నీ ఇజ్జతి కాదు, నీ నీ కులం మొత్తం, నీ
నేను ఒక్కరి తల వస్తే కులం మొత్తం తల వంచినట్టే.
మొత్తం నీ ముదిరాజు వంశానికే ఇప్పుడు మొత్తం తల వంచినట్టు అయిపో.
కింద పడ్డ వరాలు ముత్యాలు ఏరుకున్నాడు చెప్పందని లోకం కోడై కూస్తుంది.
కోడై కాదు, ఓ రాముడా, నేనేదో నేనేదో ఒక్కటి చూసిన ఏం కాదు.
ఎవరు ఆది కోటోని ఎత్తులు చూడుండ్రి, కోటోని పెగ్గలెట్టుంటాయో చూడుండ్రి.
ఎవరు
కొత్తిచ్చి కోట్ల వరాల నూరిచ్చి చెప్పర నూతిల తొప్పాలే.
లేవంటే లేవంటే ఎత్తేస్తారు కోటలు తింటే.
ఆగో నూరిచ్చి చెప్పర నూతిల తొప్పాలే, లేచాంట్ల కట్రవుతు మీదెత్తేయాలే. ఆగో ఎద్దును సాధనద్దు, కోట్ల అసలే పేదోళ్ళనగా అనుకోవద్దు. ఆగో కోటోని ఎత్తులు చూడుండ్రి. ఒక్కొక్క మాట ఎక్కించిన కొద్దీ ఉగాది రోజు పూర వంగినట్టు వంగుతండు జంపన్న. ముదిరాజు ముదిరాజు అని మూడు సార్లు అంటల్ల కల ఉగాది నాడు ఎట్ల వంగుతుందో పూర గట్ల వంగిండు జంపన్న. వరే కోటోడా, నేను కింద పడ్డ ముత్యాల వరాలు ఏరుకుంటానురా, నా ఇల్లు ఉంటారా, నా ఇజ్జత్ ఉంటారా, ఈ పిచ్చకు పిచ్చగుంట ముత్యాలు నాకెందుకు, ఏరుకోరా కోటోడని వెనకకు మర్రి వెళ్ళిపోతున్నదే సాయిడు జంపన్నో.
నీ బాంచను తండ్రి లక్ష్మీదేవి నాకు తోపన్నే దొరికిందని నాలికతో అద్దుకుంటున్నాడు.
ఎత్తులు
నాలికతో ఎత్తుకుంటా కండ్ల కత్తుకొని సంకిరింపుకుంటున్నాడు.
అప్పుడు కోటోడు రెండు వాడు కళ్ళకి అద్దుకుంటా నాలుకతో అద్దుకుంటా నా చేతులతోటి ముట్టుకుంటే ముత్యాలకు మరకలు అంటుతాయి, మైలంటుతాయని వాడు నాలుకతో అద్దుకుంటా కళ్ళకు అద్దుకుంటా వరాల ముత్యాలు వాళ్ళ గంపనిప్పుకుంటారే. శంకరుడు ఏమన్నాడు? ఒరే జంపన్న, నీకు బ్రతుకు అని భాగ్యం ఇంత కూడా కాపాలట్ల వారేస్తివిరా. నీకిచ్చిన లక్ష్య అమ్మవారు కోటో నిల్లేరాలే, వాడు కూకున్న కాడ బ్రతకాలే. ఇన్ని రోజులు కోటోడు ఎంత ఇండ పట్టి తిరిగి అమ్ముకున్నాడో వాడుకున్న జట్టమ్మవారు నీ ఇంటికి రావాలి కొడుక. వాడు కూకున్న కాడ బ్రతకాలని నువ్వేమో ఇండ పొట్టి తిరిగి ఈ కాడికెళ్ళి అమ్ముకొని బతకాలే. పండ్లైన పొలములైన సాపలైన ఎవరైనా ఇండ పొట్టి తిరిగి అమ్ముకొని బ్రతకాల మీరు అని దీవెన పెట్టిండు లోకాల శంకరుడు. ఆడికెళ్ళి జంపన్న నాగులో నాగన్న ఏడవోతున్నాడే నాగులో నాగన్న.
ముదికొండ పట్టణము నాగులో నాగన్న చేరవస్త ఉన్నాడే.
నాగనో నాగన్న
ముదికొండ పట్టణము
నాగనో నాగన్న చేరవస్త ఉన్నాడే నాగనో నాగన్న.
పాపమ్మ పాపి.
ఓ వచ్చినవా? ఆగయ్యా వరదా వస్తాయున్నాను, వస్తాయున్నాను.